ఈరోజు ఈ వీడియోలో ముక్కోటి ఏకాదశి లేదా వైకుంఠ ఏకాదశి ఎప్పుడు ఏ రోజున చేసుకుంటాము అండ్ ముక్కోటి ఏకాదశికి మనం ఇంటిని పూజ గదిని ఎప్పుడు శుభ్రం చేసుకోవాలి, ఉపవాస నియమాలు, పూజా సమయాలు, ఉత్తర ద్వార దర్శనం ఎప్పుడు చేసుకోవాలి, ఇలాంటి అన్ని విషయాలు కూడా అండ్ పీఠం పెట్టుకుంటే మనము పీఠం ఎప్పుడు కదపాలి, ఇలాంటి అన్ని విషయాలు కూడా మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు. ఫస్ట్ ముక్కోటి ఏకాదశి అనేది ఎప్పుడు వచ్చింది అనేటువంటి విషయం తెలుసుకుందామండి. మనకి 2025వ సంవత్సరం డిసెంబర్ 30వ తేదీన అయితే ముక్కోటి ఏకాదశి వచ్చింది. యాక్చువల్లీ మనకి ఇదే సంవత్సరం జనవరిలో చేసుకున్నాము. మళ్ళీ ఇప్పుడు మనకి 30వ తారీఖు డిసెంబర్ 30న మనకి వైకుంఠ ఏకాదశి అయితే ముక్కోటి ఏకాదశిని వైకుంఠ ఏకాదశి అని కూడా ఉంటుంటామండి. ధనుర్మాస సిద్ధలో శుద్ధ ఏకాదశిని వైకుంఠ లేదా ముక్కోటి ఏకాదశి అంటారు. సూర్యుడు ధనుస్సులో ప్రవేశించిన అనంతరం మకర సంక్రమణం జరిగే వరకు కూడా మార్గం మధ్యలో ఈ ముక్కోటి ఏకాదశి అనేది వస్తుంది. చాంద్రమానాన్ని అనుసరించి మనం తిథులు చూసుకొని పండుగలు చేసుకుంటుంటాం. అయితే సౌరమానం అనుసరించి కూడా పండుగలు చేసుకుంటుంటాము. అయితే మనకి డిసెంబర్ 20వ తారీఖు నుంచి మనకి పుష్యమాసం అనేది స్టార్ట్ అయింది. దీని మనకి ఏంటంటే డిసెంబర్ 16 నుంచి సూర్యగమనాన్ని బట్టి సౌరమానాన్ని బట్టి ధనుర్మాసం అనేది స్టార్ట్ అయింది. ఈ రెండు మాసాల కలయిక అంటే ఇటువంటి ధనుర్మాసంలో సూర్యుని అనుసరించి చంద్రుని అనుసరించి పుష్యమాసంలో ఉన్న మనము ఇలా రెండు మాసాల కలయికలో వచ్చేటువంటి ఒకే ఒక్క పండుగ అండి ఈ ముక్కోటి ఏకాదశి. ఈ రోజున అన్ని దేవాలయాల్లో కూడా ఉత్తర ద్వార దర్శనం అనేది జరుగుతూ ఉంటుంది. స్వామివారి ఈ ఉత్తర ద్వారం గుండా కూడా మనం దర్శనం చేసుకోవడం వలన పాపాలన్నీ పటాపంచలైపోతాయని చెప్పేసి చెప్తారు. ఈ రోజున వైకుంఠ వాకిళ్ళు తెరుచుకొని ఉంటాయి. ఆలయాల్లో అందరూ కూడా ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటూ ఉంటారు. తెల్లవారుజామున విష్ణు దర్శనానికి వెళ్ళి వేచి ఉంటారు. ఆయన దర్శనం కలుగుతుంది, చాలా మంచిదని చెప్పేసి బాగా. యాక్చువల్లీ ఏంటంటే నెలగంట స్టార్ట్ అయినప్పుడే మనము ఇంటినైతే కొంచెం కొంచెంగా శుభ్రం చేసుకుంటాం. చాలామంది చేస్తుంటారండి. అలా చేయడం కూడా చాలా మంచిది. ఎందుకంటే మనం సంక్రాంతికి ఇల్లు మొత్తం కూడా క్లీన్ చేసుకుంటాం కదా. ఇంటిని పూజ గదిని శుభ్రం చేయడం అనేది అందరికీ అంత ఈజీ టాస్క్ అయితే కాదు. కాబట్టి కొద్దిగా కొద్ది కొద్దిగా శుభ్రం చేసుకుంటుంటారు. అంటే నెలగంట స్టార్ట్ చేసిన దగ్గర నుంచి పండగ కోసం మొత్తం అనేది కొద్ది కొద్దిగా శుభ్రం చేసుకుంటుంటారు. ఇక మంగళవారం, శుక్రవారాలు, అందులోనూ మార్గశిర గురువారాలు కూడా మనకి కంప్లీట్గా అయిపోయాయి. అయితే తర్వాత ఇప్పుడు మనం ఏంటంటే పూజ గదిని కానీ మళ్ళీ సిద్ధం చేసుకుంటాం. మార్గశిర మాసంలో 5 గురువారాలు పూజ ఎంతమంది చేసుకున్నారో అలాంటి వాళ్ళందరికీ కూడా ఇప్పుడు కంప్లీట్ అయిపోతాయి. ఈ పుష్యమాసంలో కూడా 5వ వారం చేసుకుంటారు. సో ఈ ఒక్క వారంతో కూడా కంప్లీట్గా అనేవి అయిపోతూ ఉంటాయి. ఇక ఈ వారంతో ఏంటంటే మనకి 5 గురువారాలు పూజ కూడా కంప్లీట్ అయిపోతాయి అండి. ఇక అయితే అలా సో ఇంక ఇవన్నీ అయిపోయినాయి కాబట్టి మనకి ముక్కోటి ఏకాదశికి మనము ఇంటిని ఎప్పుడు క్లీన్ చేసుకుంటున్నాము అంటే ఏకాదశి అంటే ముక్కోటి ఏకాదశి అంటేనే చాలా పవిత్రమైంది కాబట్టి అందులోనూ పెద్ద పండుగ కూడా వస్తుంది కాబట్టి అందుకని చెప్పేసి ఇంటిని పూజ గదిని శుభ్రం చేసుకునే ముందు ఏంటంటే ఇంట్లో పసుపు కుంకుమ బౌల్స్లో ఉన్నటువంటి పసుపు కుంకుమలు కూడా అవి అన్నీ మార్చుకుంటుంటారు. బౌల్స్లోని పోసేసినవి నిండుగా అవి పాతవి ఉన్నవి రిమూవ్ చేసేసి కొత్త ప్యాకెట్స్లోంచి కొత్తవి అనేవి పసుపు కుంకుమలు అయితే పోసుకుంటూ ఉంటామండి. ఇక అంటే పూజకు కావాల్సినటువంటివి మనము ఇంకా ఈ టైంలో ఏంటంటే చాలామందికి పీరియడ్స్ అయిపోయి ఉండొచ్చు, పండగలోపు వరకు కూడా అడ్డం లేకుండా ఉండుండొచ్చు, కొంతమందికి అయితే ఉంటుంది. అలా లేనటువంటి వాళ్ళైతే ఇక పూజ గదిని కూడా కంప్లీట్గా క్లీన్ చేసేసుకుని సెట్ చేసుకుంటూ ఉంటారు కదా. సో అలాంటప్పుడు ఏంటంటే పూజకి సంబంధించినటువంటి ఐటమ్స్ అన్నీ కూడా చేంజ్ చేసే మనం ఆల్రెడీ పండగకి మార్గశిర మాసాలు చాలామంది చేసుకుని ఉంటారు. చేసుకున్నప్పుడు ఏంటంటే మనం యూస్ చేస్తాం కాబట్టి ఆటోమేటిక్గా పసుపు కుంకుమలు కానీ ఈ రిమైనింగ్ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా అవుతూ ఉంటాయి కదా. సో వాటన్నింటినీ కూడా కొంచెం చేంజ్ చేసేసుకుంటూ ఉంటాం కదా, కొత్తవి తెచ్చుకొని పోసుకోవటం అవన్నీ కూడా సో అవన్నీ కూడా మీకు అవకాశం ఉంటే ఇవన్నీ కూడా ఇప్పుడు మనం చేసేసుకోవచ్చండి. యాక్చువల్లీ మనకి ఏంటంటే ఇది మంగళవారం రోజున వచ్చిందండి ఏకాదశి. సో మనము ఈ మంగళవారం కాబట్టి మనం ఏంటంటే శనివారం కానీ సోమవారం కానీ ఆదివారం కానీ, శనివారం సోమవారం ఆదివారం సోమవారం ఈ రెండు రోజులు కూడా మనకి చాలా అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఈ టైం అనేది యాక్చువల్లీ పూజ గది అవి కానీ క్లీనింగ్ చేసుకోవాలంటే సాటర్డేనే చేసుకోండి. ఎక్కువ మంది సాటర్డేనే ప్రిఫర్ చేస్తారు. ఆ రోజు చేసుకుంటేనే చాలా మంచిది. సో ఏంటంటే సాటర్డే చేసేసుకుంటే సరిపోతుందండి. కొంతమంది ఏంటంటే యాక్చువల్లీ 7 శనివారాల వ్రతం కూడా స్టార్ట్ చేసుకుని ఉంటున్నారు. కొంతమంది ఆల్రెడీ చేస్తూ ఉండుండొచ్చు. అంటే మరి సాటర్డే వస్తుంది కదా ఎప్పుడు క్లీన్ చేసుకుంటారని అనుకుంటారేమో. సో మీకు పీరియడ్ ప్రాబ్లమ్స్ అన్నీ అయిపోయాయి. ఇక పండగకి కూడా మాకు అడ్డు లేదు అనుకున్నట్లయితే ఇక మేము శనివారాల వ్రతం అవి కూడా చేసుకుంటున్నాము అంటే మీరు వీలుంటే సండే చేసుకోండి, లేదంటే మండే చేసుకోండి. ఆ తర్వాత మళ్ళీ మనకి మంగళవారం వచ్చేసింది. మంగళవారం అనేది పూజ చేసుకుంటాం, ఉపవాసాలు ఇవన్నీ ఉంటూ ఉంటాం కాబట్టి అది సో ముందు రోజు ఒకరోజు చేసుకుంటాము, పాసిబిలిటీ ఉంటుంది, మాకు అవకాశం ఉంది అనుకుంటే మండే చేసుకోండి. లేదు సండే చేసుకుంటామైనా కూడా సండే అయినా సరే చేసుకోవచ్చండి. కొంతమంది అయితే ఖచ్చితంగా నెలకు ఒకసారి అయినా సరే పూజలు అంటే క్లీనింగ్ చేసుకుంటూ ఉంటారు కాబట్టి చేసుకోవచ్చు. అండ్ మనం ఎప్పుడు క్లీనింగ్ చేసుకున్నా సరే మనం ఏంటంటే శనివారము సోమవారము సో ఆదివారము సోమవారం అయితే క్లీనింగ్ అయితే చాలా మంచిదండి. యాక్చువల్లీ ఏంటంటే ఇంక పండగ పనులు మొదలెట్టుకుంటూ ఉంటాం కదా, అంటే ఇంటిని మొత్తం క్లీన్ చేసుకుంటుంటాము. ఈ క్లీనింగ్స్ అన్నీ అయిపోయినాక షాపింగ్స్ అవన్నీ చేసుకుంటుంటాం కాబట్టి మనకి టైం అనేది కూడా చాలా వాల్యుబుల్గానే ఉంటుంది. టైం ఎలా గడుస్తుందో కూడా తెలీదు. సో మనం ఏంటంటే ఎర్లీగానే అంటే క్లీనింగ్ చేసేసుకుంటాం కాబట్టి అవకాశం ఉంటే ఈ ఏకాదశికి ముందు మాత్రమే మనం అంటే శనివారం కానీ ఆదివారం కానీ ఈ సోమవారం కానీ ఇప్పుడు చేసేసుకుంటే సరిపోతుంది. ఇక మళ్ళీ మనకి న్యూ ఇయర్ ఇవన్నీ హడావిడి లేకోకుండా ఉంటాయి. మ్యాక్సిమం ఈ టైంలో చేసుకుంటే సరిపోతుంది.
ఇప్పుడు ముక్కోటి ఏకాదశి ఏ సమయంలో పూజను ఆచరించాలి, ఏ తిథిని ఏ వచ్చింది, ఏ తిథి ప్రారంభం ముగింపు సమయాలు అండ్ ఏ టైంలో పూజ చేసుకోవాలి, అలాంటి విషయాలన్నీ కూడా ఇప్పుడు తెలుసుకుందామండి. ఆల్రెడీ క్లీనింగ్ గురించి తెలుసు. ధనుర్మాస శుద్ధ ఏకాదశిని వైకుంఠ లేదా ముక్కోటి ఏకాదశి అంటారు. సూర్యుడు ధనుసులో ప్రవేశించిన అనంతరం మకర సంక్రమణం జరిగే వరకు కూడా మార్గం మధ్యలో ఈ ముక్కోటి ఏకాదశి అనేది వస్తుంది. చాంద్రమానాన్ని అనుసరించి మనం తిథులను చూసుకుని పండుగలు చేసుకుంటాము. అయితే సౌరమానం అనుసరించి కూడా కొన్ని పండుగలు చేసుకుంటాము. అయితే చాంద్రమానం అనుసరించి డిసెంబర్ 20 తారీఖు నుంచి పుష్యం స్టార్ట్ అయ్యింది, పుష్యమాసం స్టార్ట్ అయింది. దీంతో పాటు ఆల్రెడీ 16th నుంచి సూర్యగమనం అనేది బట్టి సౌరమానము కూడా స్టార్ట్ అయింది. ఈ రెండు కలయికలతో మనము ఈ ఏకాదశి వస్తుంది కాబట్టి ఈ ముక్కోటి ఏకాదశిని చేసుకుంటుంటామండి. అయితే ఈ ముక్కోటి ఏకాదశి రోజున అన్ని దేవాలయాల్లో కూడా ఉత్తర ద్వార దర్శనం అనేది కనిపిస్తూ ఉంటుంది. స్వామివారిది ఉత్తర ద్వారం గుండా దర్శనం చేసుకోవడం వల్ల పాపాలన్నీ పోతాయి అని చెప్పేసి చెప్తారు. ఈ రోజున వైకుంఠ వాకిళ్ళు తెరుచుకుంటుంటాయని ఆలయాలలో అందరికీ ఉత్తర ద్వార దర్శనం జరిగితే బాగుంటుంది, చాలా మంచిదని చెప్పేసి వెళ్తుంటారు. తెల్లవారుజాము నుంచి కూడా విష్ణు దర్శనాన్ని వేచి ఉంటారండి. ఆయన దర్శనం కలుగుతుందని చెప్పేసి ఆ పాపాలన్నీ తొలగిపోతాయన్న నమ్మకం, వైకుంఠానికి చేరుతారన్న నమ్మకంతో చేస్తుంటారు. ముక్కోటి ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువు గరుడ వాహనదారుడై 3 కోట్ల దేవతలతో కలిసి భూలోకానికి దిగి వచ్చిన భక్తులందరికీ దర్శనమిస్తారంటండి. ఈరోజు దీన్ని బట్టి ముక్కోటి ఏకాదశి అని పేరు వచ్చిందని చెప్తారు. అలాగే ఈ ఒక్క ఏకాదశి పూజ చేయడం వల్ల 3 కోట్ల ఏకాదశుల వ్రతం ఆచరించిన ఫలితం అయితే పొందవచ్చు. ఈ ఒక్కటి ఏకాదశి నాడు పరమశివుడు హలాహలాన్ని అంటే విషాన్ని మింగిన రోజుగా కూడా చెప్తారు. మహాభారత యుద్ధంలో భగవద్గీతను శ్రీకృష్ణుడు అర్జునుడికి ఉద్దేశించినటువంటి రోజు కూడా అని చెప్తారు. మన పురాణాల ప్రకారం కూడా ఈ కథ ఉంటుందని చెప్తారు. మధుకైటభులు అనే రాక్షస శాప విమోచనం కలిగి వైకుంఠ ద్వార వద్ద దర్శనానికి అనుగ్రహించినట్లుగా కూడా చెప్తారండి. వారి కోరిక మేరకే ఈరోజు ఉత్తర ద్వార దర్శనం చేసుకుని వారికి శ్రీ మహావిష్ణువు అనుగ్రహం కలుగుతుందని చెప్పేసి పురాణ కథనం. అందుకే ప్రతి దేవాలయంలో కూడా ఉత్తర ద్వార దర్శనం అనేది ఖచ్చితంగా ఉంటుంది. విష్ణు ఆలయాలన్నింటిలో కూడా భక్తులందరూ కూడా స్వామివారిని ఉత్తర ద్వారం గుండా మనకి దర్శనం అనుగ్రహించి స్వామివారు అనుగ్రహిస్తారు. స్వామివారు మనం ఏ కోరికలు కోరుకున్నా ఆ కోరికలన్నీ తీరుస్తారని ఒక నమ్మకం. మరి ఇంట్లో అందరూ కూడా స్వామివారి ఈ విధంగా పూజాపీఠం ఏర్పాటు చేసుకుని స్వామివారితో పాటు అమ్మవారిని కూడా పెట్టుకొని పూజలు అయితే ఆచరిస్తూ ఉంటారండి. వెంకటేశ్వర స్వామి లక్ష్మీదేవి రూపంలో కానీ, శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవి రూపంలో కానీ స్వామివారిని ఏర్పాటు చేసుకుని స్వామివారికి కూడా ప్రత్యేకించి పూజా పీఠాన్ని ఏర్పాటు చేసి పూజను చేసుకోవచ్చు. లేదంటే నిత్య పూజా మందిరంలో కూడా చేసుకుంటాము మామూలుగా అనుకుంటే అలా అయినా సరే చేసుకోవచ్చు అండి. స్వామివారిని పెట్టుకుని పూజ చేసుకోవచ్చు. మీ దగ్గర ఉన్నటువంటి వాటితో అలంకరణ చేసుకుని స్వామివారికి శంకు చక్రనామాలతో కూడా ఏర్పాటు ఉంటే, అవకాశం ఉంటే చేసుకోండి. ఏర్పాటు చేసుకొని పూజ చేసుకోవచ్చండి. మనము 2025వ సంవత్సరంలో ఏకాదశి తిథి ఎప్పుడు స్టార్ట్ అయింది అంటే డిసెంబర్ 29వ తారీఖు నుండి తెల్లవారుజామున 3:45 స్టార్ట్ అయింది. నెక్స్ట్ డే కూడా ఇది మనకి కంటిన్యూ అవుతుంది.
సూర్యోదయం చూసుకుంటూ ఉంటాం కాబట్టి మనకి మరుసటి రోజు 30వ తారీఖు కింద తెల్లవారుజామున ఉంటుంది. 3:45 నుంచి రాత్రి 1:29 వరకు ఉందండి. అర్ధరాత్రి ఆ రోజంతా కూడా ఏకాదశి ఉన్నట్టే. సో 30వ తారీఖు అంతా మంగళవారం ఏకాదశి ఉన్నట్టు అర్ధరాత్రి 1:29 వరకు ఉంది కాబట్టి మనం డిసెంబర్ 30వ తారీఖు మంగళవారం నాడు ముక్కోటి ఏకాదశి జరుపుకుంటున్నాము. అయితే టైమింగ్ అయితే 2025వ సంవత్సరంలో జనవరి 10వ తారీఖును కూడా యాక్చువల్లీ మనం ముక్కోటి ఏకాదశి అయితే చేసేసుకుంటాం. మళ్ళీ ఇప్పుడు డిసెంబర్ 30న చేసుకుంటున్నాము. మనం ఏ పూజ చేసుకున్నా తొలిగా గణపతిని పూజ చేసుకుంటాం కంపల్సరీగా. గణపతి విగ్రహాన్ని కానీ చిత్రపటం కానీ, లేదు అంటే పసుపు గణపతిని కానీ పెట్టుకుని, లేదు శ్రీతర్క గణపతి ఉన్నా పర్వాలేదండి, వాటిని పెట్టుకుని చక్కగా ఆ వినాయకుడిని ముందు పూజ చేసుకుని ముందు దీపారాధన అవన్నీ చేసేసుకుని స్వామికి బటుకులు బెల్లం అలాంటివి పండు కానీ చెరుకు కానీ ఏదో ఒకటి నైవేద్యంగా పెట్టేసి తర్వాత ఆ పూజను వెంకటేశ్వర స్వామి వారి రూపంలో లేదా విష్ణు రూపంలో అయినా సరే స్వామివారిని ఆరాధించాలి. ఈ రోజు ఎన్ని పిండి దీపాలైనా సరే వెలిగించుకోవచ్చు. శంకు చక్రనామ దీపాలు ఉన్నాయండి మాకంటే అవి కూడా వెలిగించుకోవచ్చు. ఆ దీపాలు ఎందుకంటే ఏకాదశి అనేది 11వ తిథి కాబట్టి కొంతమంది ఏంటంటే 11 దీపాలు వచ్చేలా చూసుకుంటుంటారండి. మీరు 3 కానీ 5 కానీ ఈ 2 కానీ ఇట్లా పిండి దీపాలు ఎన్నైనా సరే ఈ రోజున మీరు దీపాలు వెలిగించుకోవచ్చు. ఈ నామంతో అలంకరణ చేసి స్వామివారిని ఎంతో ప్రీతికరమైనటువంటి తులసి దళాలను సమర్పించి ఈ రోజున పూజను చేసుకోవచ్చండి. మరి పూజాపీఠాన్ని కూడా ఏ విధంగా ఏర్పాటు చేసుకోవచ్చు అన్నింటినీ మీరు ఉత్తరముఖంగా ఉంటే ఉత్తరాన్ని చూస్తూ మీరు నారదుణ్ణి చూస్తూ కూర్చుంటే మీ ఎదురుగా స్వామివారు ఉండాలి. అంటే ఉత్తర ద్వారం గుండా మనం స్వామివారిని దర్శనం చేసుకుంటాము. దేవాలయంలో మన ఇంటిని వైకుంఠంగా మలిచి స్వామివారి మలుచుకుంటాం కదా, అలా స్వామివారి అలంకార ప్రియుడు కాబట్టి ఎంత అందంగా అలంకరించగలిగితే అంత అందంగా స్వామివారిని అలంకరణ చేసుకుని పూజ దగ్గర మీరు ఏవైతే పెట్టాలనుకుంటున్నారో అవన్నీ కూడా ఏర్పాటు చేసుకుని ఉత్తర ద్వారం కూడా ఉంటే ఉత్తరముఖంగా ఆ దానిలోంచి మీరు స్వామివారిని చూసేలా ఏర్పాటు చేసుకుంటే చాలా మంచిది. మీకు అవకాశం ఉంటే ఉత్తరం వైపు చూస్తూ కూర్చుంటే మీకు ఎదురు స్వామివారు ఉండేలా ఏర్పాటు చేసుకోగలిగితే చాలా మంచిది. అలా కుదరకపోతే మా ఇంట్లో అనుకుంటే అప్పుడు ఈశాన్య మూలన కానీ తూర్పు ముఖంగా కానీ పెట్టుకొని కానీ ఈరోజు ఉత్తర ద్వార దర్శనం ప్రత్యేకం కాబట్టి వైకుంఠ ఏకాదశి రోజున ఈ విధంగా పీఠాన్ని ఏర్పాటు చేసుకొని పూజ చేసుకోవచ్చు. స్వామివారితో పాటు అమ్మవారిని కూడా పూజ చేయాలి. స్వామివారికి ఎంతో ఇష్టమైన తులసి దళాలను సమర్పిస్తూ ఈరోజు విష్ణు సహస్రనామం గోవిందనామాలు పఠించండి. మీరు ఒకవేళ చదవడం రాకపోతే ఓం నమో భగవతే వాసుదేవాయ అని చెప్పేసి చదువుకోండి. లేదండి ఓం నమో వెంకటేశాయ చెప్పుకోండి. లేదు అంటే ఓం నమో నారాయణాయ అనేటువంటి మంత్రాన్ని ఎన్నిసార్లు జపించగలిగితే అన్నిసార్లు జపించండి. ఇంట్లో అందరూ కుదిరితే అందరూ పూజలో పాల్గొనండి. ఈ విధంగా స్వామివారిని ఈ రోజున పసుపు పచ్చని పువ్వులను సమర్పిస్తే చాలా మంచిది. స్వామికి పసుపు అంటే చాలా ఇష్టం, ఆయనకి తులసి దళాలన్నా కూడా చాలా ఇష్టం అండి. పసుపు పచ్చని పూలు కానీ అలాగే గంధము అక్షింతలు కలుపుకొని స్వామివారిని పూజ చేసుకోవాలి. ఈ రోజు ఉత్తర ద్వార దర్శనం అనేది స్వామివారికి లభిస్తుంది కాబట్టి వైకుంఠ ఏకాదశి రోజున వైకుంఠ ద్వారాలు తెరుచుకుంటాయి కాబట్టి ఈరోజు విష్ణు ఆలయాలు అన్నీ కూడా తెరిచే ఉంటాయి. ఈ దర్శనం 30వ తారీఖున మనకి మంగళవారం దొరుకుతుంది కాబట్టి నుంచి దర్శనం చేసుకోవచ్చు అనేది తెలుసుకుందాము. తెల్లవారుజామున 3:42 నుంచి అర్ధరాత్రి నుంచి కూడా స్వామి దర్శనం అనేది మనం చేసుకోవచ్చు. అలానే ఈ రోజంతా కూడా పూజ చేసుకోవచ్చు. స్వామివారి ఎప్పుడు పూజ బ్రహ్మముహూర్తంలోనే చేస్తే మంచిది. తెల్లవారుజామున కుదరనటువంటి వాళ్ళు ఈ రోజంతా కూడా మనం ఏకాదశి, వైకుంఠ ఏకాదశి, ముక్కోటి ఏకాదశిగా భావిస్తాం. కాబట్టి ఈరోజు ఏ సమయంలో అయినా సరే స్వామిని పూజ అనేది మానకుండా తప్పనిసరిగా చేసుకునే ప్రయత్నం చేయండి. ఉదయం వేళ తెల్లవారుజామున కుదరకపోతే అంటే మధ్యాహ్నం కొంచెం 11 లోపు, మళ్ళీ సాయంత్రం 6 నుంచి 5:30 లోపు మీరు మొదలు పెట్టుకొని సంధ్యా సమయం నుంచి రాత్రి 9 గంటల లోపు అయినా చేసుకోవచ్చండి. దేవాలయాలు అయితే మీకు ఎప్పటికీ ఎవరైతే దర్శనానికి రాణిస్తారో అంతవరకు కూడా మన ఉత్తర ద్వార దర్శనం చేసుకోవడానికి ప్రయత్నించవచ్చు. బ్రహ్మ ముహూర్తంలో పూర్తిగా శుభగడియలని చెప్పేసి చెప్తారు. తెల్లవారుజామున 30వ తారీఖున మంగళవారం 3:42 నుంచి ఉదయం 5:29 మధ్య శుభగడియలు ఉన్నాయి. ఆ తర్వాత కూడా పూజను ఆచరించవచ్చు. తెల్లవారుజామున చేయాలి అనుకున్న వాళ్ళు ఈ మధ్యలో మొదలు పెట్టుకోండి. అలానే ఈరోజు ఏకాదశి అనేది ప్రతి నెల కూడా మనకి 2 ఏకాదశులు ఉంటే సంవత్సరంలో మొత్తం 24 ఏకాదశులు. ఈ ముక్కోటి ఏకాదశి ఒకటి చేయడం వల్ల 3 కోట్ల దేవతల ఏకాదశి స్వామి చేసినటువంటి ఫలితం అయితే స్వామివారి పూజ చేస్తే ఉపవాసం ఉండి ఎంత ఫలితం అయితే కలుగుతుందో అంత ఫలితం కలుగుతుందండి. స్వామివారికి పచ్చకర్పూరం అంటే చాలా ఇష్టం కాబట్టి ఈరోజు వీలైతే కనుక పచ్చకర్పూరంతో స్వామివారికి గోవింద నామాలు కానీ అష్టోత్తరాలు కానీ చదువుతూ కొంచెం కొంచెంగా ఒక ప్లేట్లో లేదా తమలపాకులు పచ్చకర్పూరం వేస్తూ స్వామివారిని పూజను చేసుకోండి. అది సాయంత్రం మళ్ళీ పూజ చేసినప్పుడు లేదా తులసి దగ్గర పూజ చేస్తున్నప్పుడు ఆ కర్పూరంతో హారతి అనేది ఇవ్వండి. అలాగే అమ్మవారికి కూడా పూజ చేసుకోండి. ఈవినింగ్ పూజ చేసే వాళ్ళైతే 4:30 నుంచి 9:15 లోపల పూజ చేసుకుంటే చాలా మంచిది. కాబట్టి ఉదయం కుదరకపోతే ఉదయం చేసుకోవడం, ఏదైనా కారణాల వల్ల ఉదయం చేయలేని వాళ్ళు సాయంత్రం ఈ సమయంలో అయినా చేసుకోవచ్చు. అయితే ఏకాదశికి ఉపవాసం అనేది ముఖ్య నియమం. ఉపవాసం ఉండాలి అనుకునేటువంటి వాళ్ళు దశమి రోజు రాత్రి అంటే 29వ రాత్రి నుంచి ఉపవాసం ఉండాలి. అంటే 30వ తారీఖు అంతా కూడా ఉపవాసం ఉండి ఉపవాస నియమం ప్రత్యేకంగా పాటిస్తున్నటువంటి వాళ్ళైతే జాగరణ కూడా చేయాలి. ఆ స్వామి నామస్మరణతో మాత్రమే జాగరణ ఉంటుంది. మరుసటి రోజు 31వ తారీఖు తెల్లవారుజామున మళ్ళీ స్వామివారిని పూజ చేసుకుని 30వ తారీఖు స్వామి దర్శనం చేసుకుని 31న కూడా మళ్ళీ చేసుకుని పారణా సమయం అనేది ఉంటుంది. 31వ తారీఖు ఉపవాసం విడుస్తారు. అది వచ్చేసి ఏంటంటే 31వ తారీఖు ఉదయం 7:30 నుంచి 7:30 7:30 లోపు మీరు ఉపవాసం అనేది విడవచ్చు. లేదా 9, 11:30 అంత టైం ఉండలేరు కాబట్టి మ్యాక్సిమం 7:30 ఉపవాసం అనేది విడవచ్చండి ఈ పారాయణ సమయం అనేది. కాబట్టి 30వ తారీఖు వరకు కూడా స్వామివారిని పూజలు ఆచరించవచ్చు. ఆ తర్వాత మళ్ళీ మీరు ఉపవాసం విడిచి ఈ స్వామివారి దగ్గర పెట్టిన తులసి తీర్థము మీరు ఒక చెమ్ములో తులసి దళం వేసి ఆ నీటిని అక్కడ పెట్టుకోండి. పూజ అయినప్పుడు ఆ నీటిని ముందుగా స్వీకరించి ఉపవాసం విడిచి మీరు మామూలుగా ఆహారం అనేది స్వీకరించవచ్చు. అయితే పూర్తిగా ఉపవాసం అనేది ఉండలేని వాళ్ళు, ఆరోగ్యం బాగాలేదు, సహకరించదు అనుకున్నటువంటి వాళ్ళు సాత్విక ఆహారం మాత్రమే తినాలి. తప్పనిసరిగా నాన్ వెజ్ అనేది తినకూడదు. ముందు రోజు కూడా తినకూడదండి. ఒకరోజు సాత్విక ఆహారమైనా సరే తినాలి. పాలు, పండ్లు ఇటువంటి పాక్షికంగా తీసుకుంటూ ఉపవాసం ఉండొచ్చు. ఒకవేళ మీరు కటిక ఉపవాసం చేయలేము అనుకుంటే, పూర్తిగా ఉపవాసం ఉండలేమండి అంటే ఏదో ఒకటి తిని ట్యాబ్లెట్స్ వేసుకునే వాళ్ళు ఉంటారు కదా, ఆరోగ్యం సహకరించక. సో బయట ఉద్యోగాలకు వెళ్ళేటువంటి వాళ్ళకు కూడా కొంచెం కుదరదు కాబట్టి నార్మల్ ఫుడ్ తీసుకుంటే చాలు. ఏకాదశి సహజంగా మరియు అనేది రాక్షసుడు బియ్యంలో దాక్కుంటాడు కాబట్టి ఏకాదశి రోజున బియ్యానికి సంబంధించిన పదార్థాలు ఏవి తినరు. దీంతో పాటు కొంతమంది గోధుమ ఉప్మా తినవచ్చు అని అనుకుంటుంటారు. అలాంటివి కూడా ఏమి తీసుకోకూడదండి. ఉపవాసం అనేది పాక్షికంగా ఉండి స్వామివారిని పూజ చేసుకోవాలి. అయితే ఒక్క పూట భోజనం చేసి కనీసం రాత్రిపూట టిఫిన్ అలాంటిది ఏదైనా సరే తింటే మంచిది. భోజనం అనేది చేయకుండా ఉపవాసం విడిచిన వాళ్ళైతే 31వ తారీఖు ఉపవాసం విడవండి. వీళ్ళు దశమి రోజు రాత్రి నుంచి ఏం తినకుండా ఉపవాసం అయితే ఉండాల్సి ఉంటుంది. ఈరోజు తలస్నానం ఆచరించండి, స్వామి దర్శనం చేసుకోండి. ఈ ముక్కోటి ఏకాదశి రోజు దాన ధర్మాలు చేస్తే చాలా మంచిది. అది పిల్లలకైనా పేదవారికైనా సరే అన్నదానం కానీ ఏమైనా సరే దానం కానీ స్వయంపాక దానం కానీ కూరలు కానీ పళ్ళు కానీ అట్లా ఇస్తే మంచిదండి. ఈ రోజుని ఇట్లా చేస్తే 3 కోట్ల రెట్ల ఫలితం అనేది మనకి లభిస్తుంది. ముక్కోటి ఏకాదశి ఈ విధంగా స్వామివారిని ఆరాధించడం వల్ల పాపాలన్నీ హరించుకుపోయి మోక్షం కలుగుతుంది. కాబట్టి ఏకాదశి మోక్ష ఏకాదశి అంటారు. ఈ విధంగా స్వామివారి పూజను అయితే చేసుకోవాలండి. శంకుచక్రనామాలతో చక్కగా స్వామివారిని అలంకరించుకొని ఇంటి ముందు కంపల్సరీగా ముగ్గు పెట్టుకోవడం మర్చిపోకండి. గడపను అలంకరించుకోండి. ఉత్తర ద్వార దర్శనం చేసుకుని రావడం దేవాలయాలకు వెళ్ళి చాలా ఇంపార్టెంట్. అవకాశం ఉంటే మాత్రం ఖచ్చితంగా వెళ్ళండి. ఈరోజు ఎవరిని కూడా దూషించకండి, పిల్లల్ని తిట్టకండి, కొట్టకండి. మనసు ప్రశాంతంగా ఉండండి. దేవుని మీద పెట్టుకోండి, మనసు లగ్నం చేయండి. చాలా వరకు కూడా తక్కువ మాట్లాడుతూ గోవిందనామస్మరణ చేసుకోండి. ఈరోజు స్వామివారికి ఎంతో ఇష్టమైనటువంటి తామర పూలు కానీ జాజి పూలు కానీ దొరికితే అవి స్వామికి సమర్పించండి. లేదా తులసి పసుపు పచ్చని పువ్వులైనా సరే ఆ స్వామికి సమర్పించండి. ఈ విధంగా మీరు పూజ అయితే చేసుకోవచ్చండి. మీకు ఖచ్చితంగా ఇదండి. మీకు ఖచ్చితంగా ఈ వీడియో అంతా ఇన్ఫర్మేటివ్గా ఉందనుకుంటున్నా. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఎప్పుడు క్లీన్.